సముద్రమథనం ముగిసింది. అమృతం ఉద్భవించింది. కానీ సృష్టి ప్రశాంతత ఎక్కువ కాలం నిలువలేదు. అహంకారం మళ్లీ మేల్కొంది. ఈసారి రాక్షస రూపంలో, భూమిని సైతం సముద్రంలో ముంచినంతగా. సమతుల్యత మళ్లీ కదిలింది. మహావిష్ణువు మళ్లీ అవతరించాడు, భూమిని మోసే బలంగా, వరాహమూర్తిగా. ప్రళయం ముగిసింది. సృష్టి మళ్లీ మెలకువబోతున్నప్పుడు ఒక రాక్షసుడు ప్రపంచ సమతుల్యతను కదిలించాడు. అతని పేరు హిరణ్యాక్షుడు. అహంకారం, శక్తి, గర్వం అన్నీ ఒక రూపంలో కలిసినవాడు. దేవతలను ఓడించి, లోకాలను వణికించి, తన అహంకారంతో భూమిని సముద్రంలోకి తోసేశాడు. భూమాత ప్రళయ జలాల లోతుల్లో మునిగిపోయింది. దేవతలు బ్రహ్మదేవుని ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు మౌనంగా తలవంచి పలికాడు, విష్ణువు తప్ప ఈ సృష్టిని కాపాడగలవాడు లేడు. అప్పుడు మహావిష్ణువు తన దివ్య నిద్ర నుండి లేచాడు. ఒక గంభీర గర్జనతో ఆయన వరాహమూర్తిగా అవతరించాడు. పర్వతాలంత భారీ శరీరంతో, తేజస్సుతో మెరుస్తూ సముద్రంలోకి దిగాడు. సముద్రం లోతుల్లో హిరణ్యాక్షుడు ఎదురు నిలబడ్డాడు. దైవత్వానికి సవాలు విసిరిన రాక్షసుడు. ఆరంభమైంది ఘోర యుద్ధం. అహంకారానికి మరియు ధర్మానికి, చీకటికి మరియు సత్యానికి. భూమాత సాక్షిగా, దేవతలు వీక్షకులుగా ఆ యుద్ధం యుగాల పాటు మార్మోగింది. చివరికి విష్ణువు వరాహ రూపంలో తన దంతాలతో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. ఆపై తన దంతాలపై భూమిని మోసి, జలాల నుంచి వెలికితీసి, ఆమెను తిరిగి తన స్థానంలో స్థాపించాడు. వరాహావతారం మనకు నేర్పేది, అహంకారం ఎంత లోతైన చీకటిలోకి నెట్టినా సత్యం ఎప్పుడో ఒకరోజు వెలుగులోకి వస్తుంది. మనలోని దివ్యశక్తి, మనలోని విష్ణుతత్వం ప్రతిసారి భూమిని పైకి లాగుతుంది. అదే మనలోని వరాహం.